తప్పమ్మా, అలా అనకూడదు. ఈ పెళ్లి జరుగుతుంది, జరగాలి.
ఏంట్రా తని పెళ్ళొద్దంటుంటే ఎందుకంత ఫోర్స్ చేస్తున్నారు?
నన్ను ఈ పెళ్లి జరగాలి, జరగాలి, జరగాలి.
ఎస్ ఎస్, ఈ పెళ్లి జరగాలి.
ఆ అబ్బాయి నీకు తెలుసా?
తెలుసు.
తెలుసు తెలుసు, కత్తి లాంటి కుర్రాడు.
ప్రకాష్.
ప్రకాష్ ఆస్ట్రేలియా.
ఆస్ట్రేలియా. ఏంటి ఆస్ట్రేలియా? ఆస్ట్రేలియా ప్రసన్నకు సరైన జోడియా కదా?
సూపర్, మన ప్రసన్న కోసమే పుట్టాడు.
కానీ చిన్న ప్రాబ్లం.
ఏంట్రా?
కట్నం యాభై లక్షలు అడుగుతున్నారు. దానికి బాబాయ్ ఇల్లు అమ్మేస్తాడంట. ఇల్లు.
ఏంట్రా ఇల్లు అమ్మేస్తావా? రేయ్, ప్రసన్న నాకు కూతురు లాంటిదేరా. నేను కొద్ది గొప్ప సంపాదించాను. ఈ పెళ్లి ఖర్చంతా నాది.
ఆడపడుచు కట్నాలు నాకు వదిలేరా, నేను చూసుకుంటాను.
ఒరే పిచ్చోడా, మేమందరం సంతోషం పంచుకోవడానికి రాలేదురా, నీ కష్టాల్లో కూడా పాలు పంచుకునేవరా.
రేయ్, స్విట్జర్లాండ్ వెళ్ళి నేను బాగా సంపాదించాను రా. అబ్బాయికి కారు, బంగ్లా, ఇల్లు, కట్నం ఏం కావాలో నేను ఇస్తాను. ఒరే ప్రభా, ఇట్రా.
అంకుల్ చెప్పండి.
అబ్బాయికి కబురు చేయి.
దీంట్లో చిన్న ప్రాబ్లం ఏంటంటే పెళ్లి పది రోజులు జరగాలి. ఎందుకంటే అబ్బాయి ఫారెన్ వెళ్ళిపోతున్నాడు.
పది రోజుల్లోనా? దాందే ఉందిరా, పెళ్లి జరిపించి ఎక్కడి నుంచి వెళదాం.
నేను అదే అనుకున్నాను రా.
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
రే, ప్రేమ అనేది చెప్తే అర్థమయ్యేది కాదురా, చేతల్లో చూపించాలి.
నిన్ను
రేయ్, నేను మాత్రం పెళ్లికొచ్చిన వాడు ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా అందరూ తిని వెళ్ళేలా చూస్తాను.
అమ్మా ఇంకెన్ని రోజులు ఉంది? ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తో.
రే, ఆ ప్రభాగా టెన్షన్ భరించలేకపోతున్నాను రా. ఎప్పుడు చూసిన నందిని ఆడనకాలే తిరుగుతుందిరా. అసలు వాడిని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
ఒక్క మాట చెప్పరా, వాడిని వేసేస్తా.
లేదురా, వేరే వేరే ఏదైనా చేయాలి.
ప్రతి ఓడు ఫోర్లు సిక్స్లు కొడతాడు, బ్యాటింగ్ ఎవరు అంటే ఎవడు నాకు ఎవడు.
గోపాల్
ఏంటి?
ఇటు రా నాన్న, రా. ఎప్పుడు వాళ్ళతోనే ఉంటాం, మేము కూడా ఫ్రెండ్సే కదా, మాతో కూర్చో మరి.
చెప్పు ఏంటి?
ఏం లేదు, ప్రభా కోసం అమ్మాయి వచ్చింది కదా, ఎవరు?
అది అదే అదే
అంటే కొంపతీసి ప్రభాగాని లైన్ వేస్తున్నాడా ఏంటి?
చచ్చా కాదు, అదే అండి లైన్ లో పెట్టాలని ట్రై చేసింది.
చా,
ఆ లాన్ పెద్ద దాదా కదా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమని బెదిరించాడు. కానీ ప్రభా నందిని తన లవర్ అని పెద్ద స్టోరీ చెప్పి ఎస్కేప్ అయిపోయాడు తెలుసా.
ఆ దాదా పేరేంటి?
సరుకు ఇప్పుడే దొరికిందిరా.
పేరు పేరు చెప్పు.
ఏం బాబు అందరూ తిన్నారా?
చెప్పరా అంకుల్, మీరు వెళ్ళండి, మేము తర్వాత వచ్చి తింటాం.
వీడేమిటా ఎలా అయిపోయాడు మళ్ళీ?
చెప్పు.
తింటే గానీ సెట్ అవ్వడు.
తర్వాత వస్తాం చెప్తున్నాను అంకుల్ ఆగండి, అంకుల్ అంకుల్ మీకే చెప్పేది ఆగండి.
బాబు, తినకపోతే చచ్చిపోతాడు. బాబు.
రేయ్, నందిని నాకు కావాలరా.
అంతే కదరా, నాకు వదిలే.
నానా ప్రభా, ఓసారి డ్రామా ఈ సూదిలో దారం ఎక్కించు.
సూదిలో దారం అంటే వస్తున్నా వస్తున్నా, తిట్టుకో.
నిన్నేరా?
రే ప్రభా, ఎక్కడ్రా ఆ సెల్ ఫోన్ ఎక్కడ పెట్టాను? ఏంటి వీడు ఇస్త్రీ పెట్టి ఆన్ చేసి వెళ్ళిపోయాడు. వీడెప్పుడు ఇంతే.
ఏమైందండి?
ఆ ఐరన్ బాక్స్ ఎవరు ముట్టుకోకండి, షాక్ కొడుతుంది.
షాక్? అయ్యో.
రేయ్ ఆగరా ఆగరా.
ఎందుకు రాని కొడుతున్నావు?
నీకు తెలీదు రిషి.
ఏంట్రా తెలిసేది?
రే ప్రభా, ప్రభా, రే ప్రభా, స్టాప్ it! నీకేమైనా పిచ్చెక్కిందా?
నీకేమైనా?
నోర్మయ్, ముందు వెళ్ళి అతనికి సారీ చెప్పు.
అసలు ఏం జరిగిందో తెలియకుండా నువ్వు నన్ను సారీ చెప్పమంటావు?
సారీ చెప్పరా.
ఏంట్రా ఇది? ఇంత చిన్న విషయానికి చెట్టంత కొడుకుని
ఏది చిన్న విషయం? నన్ను నా ఫ్రెండ్స్ ని కొట్టడం చిన్న విషయమా?
రిషి ప్లీజ్,
అంకుల్ ఇంట్లో నేనైనా ఉండాలి, వాడైనా ఉండాలి.
రేయ్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? పో అవతల పో.
రేయ్ నువ్వు ఆగరా. రిషి, I'm very sorry, వాడు చేసింది తప్పే. రిషి, వాణ్ణి ఇంట్లోంచి పంపించేస్తాను, నువ్వు మాత్రం వెళ్ళు. నువ్వు పోరా. I said you get out.
నువ్వు వాడిపోమంటావు ఏంట్రా?
నోర్మై.
ఏ
నువ్వు తాగి మాట్లాడుతున్నావు, పోవతలకి.
నేను తాగలేదు, నేను చెప్పేది విను.
ఒరేయ్, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టు.
ఇంకా నిలబడ్డావే, పో.
హనుమంతు, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఏమిట్రా ఇదంతా?
వాడిక్కడే ఉంటే మన థర్టీ ఇయర్స్ ఫ్రెండ్షిప్ చెడిపోతుందేమన్న భయం వేస్తుందిరా.
అంతంత పెద్ద మాటలు ఎందుకు నాన్న, నేను వెళ్ళిపోతాను.
ఏమైందన్నా?
ప్రభా, ఒరే హనుమంతు, ఒక్కసారి నా మాట వినరా?
ఎవరు ఏమి మాట్లాడద్దు, లోనకెళ్ళండి. Go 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 man.
I'm sorry బాబాయ్, నేను రిషిని కావాలనుకోవట్లేదు, నన్ను క్షమించు.
నువ్వే నన్ను క్షమించాలరా, వాడు అసలు నా కొడుకే కాదు. మీ నాన్న ఫ్రెండ్షిప్ మీద ఒట్టు అన్నాడు కాబట్టి ఆగిపోయాను, లేకపోతే అక్కడే చెప్పేవాడిని. నా కొడుకు అని మీ నాన్న చెప్పమంటే చెప్పాను, ఎందుకో నాకు తెలీదు.
నేను వెళ్తున్నాను నాన్న. ఇన్నాళ్ళు నేనే నీ సర్వస్వం అనుకున్నాను, కాదు నాన్న, నీకు వేరే ప్రపంచం ఉంది. ఎవరు నాన్న రిషి?
అడుగుతున్నాడుగా, చెప్పండి. ఆయన చెప్పర్రా, నేను చెప్తాను.
రాజేశ్వరి,
నన్ను చెప్పనివ్వండి. ప్రభా, మీ నాన్నతో ఇరవై ఏళ్ళుగా మాట్లాడిన పెద్ద ఆయన ఓ రోజు ఇంటికి పిలిచారు.
ఇప్పటికైనా నన్ను ఇంట్లోకి రానిచ్చారు, చాలా సంతోషం. నన్ను క్షమించానని ఒక మాట చెప్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
జరిగింది వదిలేసే అన్నయ్య, ఇక జరగాల్సిందంతా నీ చేతుల్లోనే ఉంది.
ఏంటమ్మా నువ్వనేది?
ఆ రోజు మనం గుళ్ళో కలిశాం కదా, అప్పుడు మా అబ్బాయి విశ్వనాథ్ అన్నయ్య కూతుర్ని చూశాడు. పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటానంటున్నాడు. మనవడు పట్టుపట్టాడని నాన్న కూడా ఓ మెట్టు దిగొచ్చి దీనికి ఒప్పుకున్నారు. రిషి!
నమస్తే అంకుల్.
నమస్తే. అరే రే, కూర్చో.
విశ్వనాథ్ అన్నయ్యని అడగటానికి మొహం చెల్లక నాన్న నిన్ను పిలిపించారు. ఈ పెళ్లి నీ చేతుల మీదుగానే జరగాలి.
నా ప్రాణాలిచ్చైనా విశ్వనాథ్ ఒప్పించి ఈ పెళ్లి జరిపిస్తాను.
ఎందుకురా ఇలా చేసావు?
ఏమైందిరా?
రే, నాకేం అభ్యంతరం లేదురా, కానీ నా ప్రేమను ఒప్పుకున్న తండ్రన్నా, నా భార్య చనిపోయినప్పుడు కనీసం పలకరించడానికి నా కుటుంబం అన్నా నందినికి ఇష్టం లేదు. నందిని పెళ్లికి ఒప్పుకోదు.
డోంట్ వరీరా, ఓ పని చేద్దాం. ఎలాగూ మనందరం పది రోజులు ఇక్కడ ఉంటున్నాం కదా, రిషిని మన అప్పలనాడు కొడుగ్గా నందినికి పరిచయం చేద్దాం. ఇద్దరు బాగా చదువుకున్నోళ్లే, ఈజీగా ఫ్రెండ్స్ అవుతారు. వాళ్ళు అండర్స్టాండింగ్కి వచ్చాక నందినిని కన్విన్స్ చేసి పెళ్లి కొప్పిద్దాం. రే, నువ్వు మీ నాన్న ఒకటవ్వాలి.